vinayaka chavithi నుంచి ప్రారంభమైన గణపతి ఉత్సవాలు అనంత చతుర్దశి నాటికి వైభవంగా ముగుస్తాయి. ఈ పది రోజులు గణపతి బప్ప భూలోకంలో విహరించి భక్తులను ఆశీర్వదిస్తాడని నమ్మకం. అయితే గంగమ్మ ఒడికి గణపయ్యని చేర్చేటప్పుడు తెలిసి తెలియక చేసిన చిన్న చిన్న తప్పులు కూడా కష్టాలకు ఆహ్వానం పలికినట్లే అవుతాయని పురాణ విశ్వాసం. కాబట్టి నిమజ్జన సమయంలో పర్యావరణాన్ని కాపాడుతూ పవిత్రతను నిలబెట్టుకోవటం అత్యంత ముఖ్యం. విగ్రహాలను నేరుగా నదుల్లో వేయకుండా కృత్రిమ ట్యాంకుల్లో నిమజ్జనం చేయటం శ్రేయస్కరం. విరిగిన విగ్రహాన్ని నిమజ్జనం చేయటం అశుభంగా పరిగణించబడుతుంది కాబట్టి ముందుగానే జాగ్రత్తగా ఉండాలి. నిమజ్జనానికి ముందు గణేశుడికి మోదకాలు, లడ్డూలు, పూలు సమర్పించి హారతి ఇచ్చి ప్రసాదాన్ని భక్తులతో పంచుకోవాలి. విగ్రహాన్ని నేరుగా నీటిలో పడవేయకూడదు. మూడు సార్లు నీటిలో ముంచి తర్వాత నెమ్మదిగా విడిచిపెట్టాలి. మత్తు పదార్థాలు సేవించి నిమజ్జనానికి వెళ్ళటం అస్సలు చేయరాదు. ఆ రోజు సాత్వికంగా స్వచ్ఛమైన మనసుతో ఉండాలి. పువ్వులు, దండలు, బట్టలు, ప్రసాదం వంటివి నీటిలో పడేయకుండా పవిత్ర ప్రదేశంలో ఉంచాలి. నిమజ్జనం పూర్తి అయిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా వచ్చే ఏడాది తప్పకుండా రమ్ము బప్ప అని ఆహ్వానిస్తూ వీడ్కోలు పలకాలి. అనంత చతుర్దశి నాడు గణపతి నిమజ్జనం కేవలం విగ్రహాన్ని నీటిలో కలపడం మాత్రమే కాదు, మన దుఃఖాలు కష్టాలు బప్పా తీసుకువెళ్తాడనే భక్తి విశ్వాసానికి ప్రతీక. కాబట్టి గణపతి నిమజ్జనాన్ని ఆచార నియమాలతో భక్తి శ్రద్ధలతో నిర్వహించడం అత్యంత ముఖ్యమైనది.